నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు సురకత్తులు జడిపిస్తే, మానవతుల మాంగళ్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదిటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అడుగో హరి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన. అడుగో హరి భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన.
ఒరేయ్,
ఎందుకు కట్టాలు రసిస్తూ నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్పలుడ్చావా? ఒరే తెల్ల కుక్క, కష్టజీవుల ముష్టి మెతుకులు తినే నీకు శిస్తెందుకు కట్టాలిరా పెళపెళ మంకెళ్ళు దెంచి స్వరాజ్య పోరాటమెంచి కొయ్యల ఉగ్గు పాలు తాగాడు, జన్మభూమి ఒడిలోనే ఒరిగాడు.
అని ఉరి పుణ్యభూమి
నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
అదిగదిగో
అదిగదిగో ఆకాశం బల్లున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి, అల్లూరి.
అగ్గి పిడుగు ఎవడు
రానా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు పట్టిన తెల్ల దొరగాడెవ్వడు, బతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము నెంచి పన్నులడిగే కొమ్ములొచ్చిన దమ్ములెవడికి వచ్చెరా?
బడుగు జీవుల
బగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే నిప్పుల గండ్ర గొడ్డలి
ఆ చండ్ర పన్ను గడతది చూడరా.
అన్నా మెంచర అల్లు
అల్లూరిని చుట్టుముట్టి మంది మార్బలమెట్టి పరపి రంగులెక్కు పెట్టి వంద గుళ్ళు ఒక్కసారి పేల్చితే వందే మాతరం, వందే మాతరం, వందే
మాతరం, వందే మాతరం, వందే మాతరం అన్నది ఆకాశం.
ఆజాద్
హిందూ దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ. సాయుధ సంగ్రామమే న్యాయమని, భారతావని మన స్వర్గమని, ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చే ప్రాణార్పణ చేయాలని హిందూ బౌద్ధ జై హిందని నడిపాడు.
స్వతంత్ర
గగన సిగలకెగసి కనుమరుగైపోయాడు.
జోహార్ జోహార్ సుభాష్ జోహార్
చంద్రబోస్, జోహార్ సుభాష్ చంద్రబోస్. గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం సాధించే సమరంలో అమర జ్యోతులై వెలిగే ధృవతారల కన్నది ఈ దేశం, చరితార్థుల కన్నది నా భారతదేశం. నా దేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. ఏవైనా తప్పులుంటే క్షమించాలి. బాయ్.